దా, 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 దా. ఏమ్మా ఎట్లున్నారంతా? బాగున్నావా? చూసి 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 నిన్ను చూసుకోవడం సరిపోతుంది నాకు. ఏమ్మా ఎట్లున్నారు అందరూ? What mister, ఈరోజు ఏం పెట్టడానికి వచ్చావు నాకు? ఎవరిది? నువ్వు అట్లాంటి వాడివే. ఏమన్నా చేస్తేనే ఈరోజు విష్ చేస్తా, లేకపోతే నాకు అవసరంలా. ఏదైనా సంథింగ్ ఏదో ఒకటి. ఏం చేస్తావా లెక్కంతా? ఆ ట్రంక్ పెట్టెల్లో పెట్టిండేదంతా. అన్న అవన్నీ వేసుకోను వద్దు దయచేసి. ఏమ్మా ఎట్లున్నారు? బాగున్నావా? బాగున్నారు కదంతా. చూసుకొని ఇవి ఉన్నాయి జాగ్రత్త అంతా. ఏం బా అదన్నా ఎట్టున్నావు? బాగున్నావా? ఇదేనా మెయిన్ పంప్ హౌస్ మనకి?
ఇదేనా?
రమ్మను అన్నేడి, రమ్మను ముందుకు రమ్మను. రాజగోపాల్ అన్న రమ్మను ముందుకి.
ఇది ఇక్కడ యాడికి ఇదే సార్ మెయిన్ పంప్ హౌస్. ఇది మనం ఇక్కడ ఉన్నాం సార్. ఇక్కడ 4 మోటార్లు ఉన్నాయి సార్.
దా.
సార్ ఎగ్జిస్టింగ్ మనకు గండికోట నుంచి వాటర్ సప్లై ఉండేది ప్లాన్ చేసిన ఒరిజినల్గా. ఇప్పుడు మనకు యాడికి పాపులేషన్ 20,000 అరౌండ్ ఉంది సార్. మనకు 100 లీటర్ల లెక్కన వేసుకున్నా కూడా 20 లక్షలు రావాలి రోజుకు.
ఓకే, అవును.
దాదాపు ఇప్పుడు కూడా 10-12 వస్తుంది.
రోజుకి you're expecting 20 lakhs.
అవును సార్, ఎక్కువ కూడా మనకు పొటెన్షియల్ ఉంది.
ప్రస్తుతం ఏమొస్తుందన్న?
ప్రస్తుతం 15 లక్షలు వస్తున్నది. వన్ మంత్ బ్యాక్ కొద్దిగా పెంచినాం సార్. అది ఇప్పుడు దగ్గర దగ్గర 20 వస్తుంది. కొద్ది పంప్ సెట్లు అనేది సరిపోవడం లేదు సార్ పంపింగ్ చేసిన దానికోసం. రెండే పంప్ సెట్లు, ఇంత పంప్ సెట్ లేకుండా రెండే పంప్ సెట్లు ఎక్కువ డిశ్చార్జ్తో
ఓకే. అమ్మా ఒక్క నిమిషం ఏమనుకోద్దు.
పంపింగ్ కొద్దిగా పెంచేదానికోసం రెండు పంప్ సెట్లు ప్లాన్ చేస్తున్నాం సార్. ఇది ఇప్పుడు ఆ సంపు నుంచి అది చేస్తే ఇప్పుడు మనకు 20 lakhs అనేది పర్ డే అనేది డైలీ మనం వాటర్ సప్లై ఇచ్చేదానికోసం అవకాశం ఉంది సార్.
ఓకే
ఇక్కడ అది రెడీ చేసాం మేము లైన్ ఇదంతా.
ఓకే.
ఇక్కడ పంప్
కాదన్నా, ఇప్పుడు ఈ స్కిమాటిక్ డ్రామ్ ఇచ్చారు మీరు, బట్ ఈ డయాగ్రామ్తో మీరు ఏదైతే ఇచ్చారో మొత్తం యాడికి టౌన్ అంతా కవర్ అవుతుందా?
సార్ కవర్ అవుతుంది, అంతా కవర్ అవుతుంది సార్, ఎక్కడ వదలట్లేదు సార్.
ఎక్కడా వదలట్లేదు మనం. ఈవెన్ ఫాదెస్ట్ అంటే ఆ కోన రోడ్ దాకా, కోన రోడ్ వరకు కూడా.
కోన రోడ్డు కూడా, కోన రోడ్లో ఒకటి కట్టాల్సింది
ఓకే.
ఆసుపత్రి పాలెము, కోన రోడ్డు, కొత్త జగనన్న కాలనీ,
అండ్ మనకి కొండపైన ఉంది కదన్నా ట్యాంక్, అదే ఇదేనా?
అది సార్.
ఇది
ఇది 6 లక్షల ట్యాంక్.
ఆటికే పంపింగ్ జరుగుతుంది సార్, 6 లక్షలు.
ఏందమ్మా? అదే అదే ఇదేనా అది?
ఇది సార్
అది 6 లక్షల ట్యాంక్
దాని పక్కన చింతరాయపల్లికి పోయేది ఇది 40 కేలు, ఇది
40 KL.
Okay ఓకే.
ఇక్కడ 90 కేలు వచ్చేసారు.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు మనకి సమ్మర్లో అంత ప్రాబ్లం వస్తుంది? What is the main reason?
Scheme అనేది ఫంక్షనింగ్లో కరెక్ట్గా లేదు సార్. డిజైన్ యాప్లికేషన్లకు వాటర్ రీచ్ అవ్వడం లేదు, లైన్ మెన్ లేరు సార్ మానిటర్ చేసేదానికోసం.
Okay
కాబట్టి పక్కా 3-4 విలేజ్లకు లైన్ మెన్ మనం పక్కా ఫిక్స్ చేస్తే, timings regulation, water regulation fix చేస్తే వాటర్ రీచ్ అవుతుంది.
okay. ఇప్పుడు మనకి లైన్ మెన్ అంటే స్టార్టింగ్ ఫ్రమ్ హియరా లేకపోతే అక్కడి నుంచి మొదలు పెట్టా? మన
పక్కా గండికోట నుంచి లైన్ మెన్ ఉన్నారు సార్.
అదంతా వదిలేయండి, నేను ఓన్లీ టాకింగ్ ఇప్పుడు యాడికి గురించి.
ఓకే సార్, okay sir.
ఇప్పుడు యాడికి మనకి ఎంతమంది లైన్ మెన్ కావాలా? డస్ it start from మన అదేం ఊరది, సీమాలపల్లి నుంచి స్టార్ట్ అవుతుందా?
Chimalapalli
ఇక్కడ నుంచే?
ఇక్కడ నుంచి సార్ డిస్ట్రిబ్యూషన్ లెక్క వస్తుంది ఇది. ఇప్పుడు పంచాయతీ వాళ్ళు మానిటర్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఉండేది 6 ఉంది, 5 మంది ఉన్నారు,
వాటర్ మెన్లు మొన్నటి వరకు 6 నలుగురే ఉన్నారు సార్.
నలుగురు ఉన్నారు.
అవును, ఇప్పుడు మన పంచాయత్ సెక్రటరీ వాళ్ళకి కూడా వస్తుంది కదా ఇదంతా
ఈరోజు పంప్ ఆపరేటర్
అవును sir, water regulation వాళ్ళు మెయిన్.
job, it ఏమ్మా వస్తుంది కదా మనకి.
అవును సార్, మెయిన్ వాటర్
మా మీరు చూసుకుంటారో చూసుకోరో కాదమ్మా, ఈ సమ్మర్కి మనకి నీళ్లు షార్టేజ్ అనేది రాకూడదు యాడికిలో. నన్ను బ్లేమ్ చేయకూడదు, అధికారులని బ్లేమ్ చేయకూడదు, అది నా ఉద్దేశము.
పక్కా మెజర్స్ మనం అయితే వాటర్ 25 lakhs కూడా ఇబ్బంది లేదు రోజుకు.
ఇప్పుడు దీనితో ఏం ప్రాబ్లం ఉంది మనకి?
పంపింగ్ మనకు సరిపడేంత లేదు సార్. పంపింగ్ కెపాసిటీ గంటకి 50,000 50,000 పోతుంది, లక్ష వస్తుంది.
అంటే
గంటకు 2 లక్షలు ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం.
సో ఏం చేయాలి దీన్ని మనం? What is the next?
వేరే పంప్ సెట్లు 2 ప్లాన్ చేస్తున్నాం సార్.
పంప్ హౌస్ పెట్టాల్సిన అవసరం కూడా లేదన్న. ప్యానల్స్ అవన్నీ ఇక్కడ వాడుకొని బయట పెట్టి మన మున్సిపాలిటీలో అలాగే చిన్న షెడ్ వేసినా కూడా పంపింగ్ నడిపేయచ్చు.
మినిమం ఎక్స్పెండిచర్ పంప్ సెట్
వాడు ఉంది కదా ఎగ్జిస్టింగ్, దాన్ని మనం ఎందుకు వద్దనుకోవాలా?
2 పంప్ సెట్లు పెడతాం సార్.
లేదు లేదు, ఇవి ఉంటాయి, ఇవి ఉంటే అక్కడ
ఉంటాయి సార్.
ఇంకొక అడిషనల్.
అడిషనల్గా అక్కడ ఒక సంప్ ఉంది Sir, అది అక్కడికి కూడా నీళ్ళు వస్తాయి సార్.
అడిషనల్ కావాలి sir.
మనం అక్కడ ఇంట్లో పెంచుకున్నామంటే కనుక
ఇప్పుడు what is the pumping capacity ఇక్కడ per day?
Per sir ఇక్కడ
Per hour 1 lakh sir.
per Hour
50-50 1
Per hour 1 lakh వస్తుంది.
Power hour 1 lakh.
1 lakh only sir.
lakh 1 lakh
మళ్ళీ how many hours do ఎన్ని గంటలు పనిచేస్తాయి మామూలుగా?
2 lakhs మనం ఇంక్రీజ్ చేస్తే డబుల్
sir. మనం వాటర్ వస్తామంటే అక్కడ వస్తామంటే ఇక్కడ రన్ చేయాలి సార్. ఎందుకంటే అక్కడ పంపింగ్ కెపాసిటీ తక్కువ ఉంది మనకు. సో మనకు అంతేకాకుండా అవతల ఇంకోటి ఐడియల్గా ఒకటి 3 lakh sump ఉంది సార్.
సంపు
అది రన్నింగ్ లెక్క తెచ్చుకోవచ్చు సార్. మనకు స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది.
ఈడే 4.5 లక్షలు స్టోరేజ్ ఉంది.
ఇంకోటి సార్,
ఈడ అలోన్. అండ్ దీంట్లో ఫుల్ కాకముందనే మనం ఆల్రెడీ పంపింగ్ టు పై దానికి.
పంపు చేయొచ్చు.
అవును సార్.
వస్తుంటుంది పంపింగ్, ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ రెండు స్టార్ట్ ఉంది.
సో at the any given point మనకి ఫుల్ కెపాసిటీ అయినా కూడా మనకి ఆడ 6, 4, 10
సార్ 13.5 lakh ఉంది sir storage capacity
storage 2 సార్లు
full storage.
యాడికిలో.
నింపితే మార్నింగ్ ఈవినింగ్ సరిపోతుంది.
ఇంకోటి సార్, ఇక్కడ నుంచి 9 హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్. ఇటు సైడ్ కోనుపల్పాడు సైడ్ 4 హ్యాబిటేషన్ ఉన్నాయి, ఇట్లా కమలపాడు సైడ్ 5 హ్యాబిటేషన్ ఉన్నాయి సార్.
5 అప్లికేషన్ దాని
అవి కూడా సమ్మర్లో ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది సార్. అవి కూడా ఇక్కడ నుంచి నీళ్ళు పోవాలి సార్. మనం ఆ పంపింగ్ కెపాసిటీ పెంచుకున్నట్లయితే కనుక ఆ హ్యాబిటేషన్స్ కూడా కవర్ చేయొచ్చు సార్.
అవన్నీ కవర్ చేసుకోవడానికి సమ్మర్కి ఇబ్బంది లేకుండా మనం ప్లాన్ చేస్తాం
సో
సర్ఫేస్ వాటర్తో కవర్ చేయొచ్చు
సార్. What
మనకి సమ్మర్ అంటే ఎప్పుడు యాక్చువల్గా స్టార్ట్ అయ్యేది for water?
సార్.
March నుంచి
Sir March ending sir,
March నుంచి మనకి షార్టేజ్ వచ్చేస్తుంది.
స్టార్ట్ అవుతుంది. అవును
జనవరికి మనం స్టార్ట్అప్ చేసి పెట్టుంటే మనం నీళ్ళు మొబిలైజ్ చేయగలం.
ఓకే, అదే అందుకే అడుగుతున్నా, బై when మనం ఎప్పటికంతా రెడీగా ఉండాలా అనేసి. So మనం రెడీగా ఉండాల్సిందే.
sir by January ending ready ఉండాలి
మనము ఇప్పుడు వేములపాడు నుండి రెండో లైన్ ఆన్లోకి తీసుకురావాలంటే ఇక్కడ మోటార్ పంపింగ్ స్టేషను, అక్కడి నుండి వచ్చిన వాటిని ఇక్కడ తీసుకోవడానికి మన దగ్గర సామర్థ్యం పంపులు లేవు ఒకటి. రెండు, మనం తమరు కలెక్టర్ దగ్గరికి పోయి రాసినారు కదా రెండో లైన్, అది వచ్చినా కూడా గంటకి 2.5 నుండి 3 లక్షలు ఇవ్వాలి.
బిఎంఎం
అట్లయితేనే మన సంపర్క
ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, ఇప్పుడు పంపింగ్ పెట్టుకోవడం ఈజీయేనా లేకపోతే మనం కలెక్టర్ రాసినది ఈజీయరా?
సార్ అది రావాలి, ప్లస్ ఇది జరగాలి సార్.
కలెక్టర్కి రాసింటే రావాలంటే ఇక్కడ పంపింగ్ జరగాలి,
బోత్ have to be, రెండు ఉండాల్సిందే మనకి.
మనం వాటర్ తెచ్చుకోవాలి, ఈ నుంచి పంపింగ్ చేస్తానికి మెషిన్ రెడీ చేసుకున్నాం
సో మొత్తం వాటర్ వస్తే ఈ పంప్స్ అయితే not
sir. ఇది ఉంటుంది
ఇవి ఉంటాయి,
ఇవి ఉంటాయి సార్.
కానీ 1 lakh వస్తుంది. అడిషనల్గా మనం చేస్తేనే కొద్దిగా తక్కువ
అడిషనల్ కూడా కావాలి.
ముందు
టైంలో అయిపోతుంది సార్.
ఇప్పుడు మనకి ఖర్చు ఎట్లా దానికి?
సార్ హార్డ్లీ 3 లక్షలు పంపు అయితే 2 పంపులు కావాలా. గ్రామ పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాం మీటర్ కోసం మాట్లాడుతున్నాం.
గ్రామ పంచాయతీ నుండి కూడా వాళ్ళు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే సమ్మర్ ప్లాంట్ కూడా వాళ్ళు కూడా వేయడానికి ఇబ్బంది చేయడానికి కొన్ని మంచి పనులకైతే ఇవ్వాల్సిందే వాళ్ళు కూడా ఖచ్చితంగా అయితే, ఎందుకంటే మేజర్గా మనకైతే
ఎందుకంటే నెక్స్ట్ వేరే మోటార్లు రిపేర్లు అని లేకుండా దీన్ని ఖర్చు తగ్గించుకొని దీని మీద పెట్టేస్తాం
ఉన్నిలే, ఇప్పుడు అవన్నీ
లోటు వాళ్ళు
సరే సరేలే, దానికి పెద్ద అమౌంట్ ఏం లేదంటే
కాదులే, ఏ నువ్వు పలేటోరి అయినా ఇప్పుడు ఇది పబ్లిక్కి సంబంధించి, ఇది వైఎస్ఆర్ టీడీపీఓ కాదు. మనము ఎట్టు తిరిగి సమ్మర్కి నీళ్ళు ఇవ్వాలా.
ప్రాబ్లం లేకుండా
సో వాళ్ళకైనా ఇది ముఖ్యమే, మనకి ఇది ముఖ్యమే. సో చేద్దాం ఖచ్చితంగా.
కొంచెం వాటర్ రెగ్యులేషన్ కూడా లైన్ మెన్ వీళ్ళంతా కొద్దిగా స్టెబిలైజ్ చేసి
ఇప్పుడు లైన్ మెన్ ఎంతమంది కావాలన్నా మొత్తం మనకి?
ఈ వాటర్ రెగ్యులేషన్
సార్ ప్రజెంట్ ఇంతకుముందు నలుగురు ఉన్నారు సార్. ఇప్పుడు ఇంకొకరు యాడ్ అయినారు సార్, 5 మంది సార్. ఇంకొకరు అయినారంటే కనుక వాటర్ మనం డే బై డే ఇచ్చేదాన్ని డే
ఇప్పుడు స్టార్ట్ ఉన్నారా ఇప్పుడు లైన్ మెన్ ఇక్కడ?
ఉన్నారు సార్, ఆడికి
మొన్న లేరని చెప్పినారు నేను అడిగితే.
ఉన్నారు సార్,
లేదు లేదు ఉన్నారు, లైన్
ఉన్నారు సార్, ఉన్నారు సార్, ఉన్నారు సార్.
మనం అనుకున్నాం కదా లేరని చెప్పి అక్కడి నుంచి తెచ్చుకుందాం.
తగ్గినారు, తక్కువ ఉన్నారు,
సార్ తగ్గినారు సార్, తగ్గినారు
తక్కువ ఉన్నారు సార్ ఇప్పుడు
తక్కువ ఉన్నారు.
సార్ సఫిషియెంట్
ఉన్నారు.
ఓకే ఓకే, మాట్లాడదాం, వాళ్ళతో కూడా మాట్లాడదాము, will
సఫిషియెంట్గా లేదు సార్.
వాళ్ళ సమస్యలు కూడా
talk to them, చూద్దాం. కాదన్నా ఇప్పుడు ఇవైతే అన్ని వర్కింగ్ కండిషనే కదా, ఏమి ఇబ్బంది లేదు.
అన్ని వర్కింగే సార్, అన్ని వర్కింగ్, ఏమి ఇబ్బంది లేదు.
ఆ లీకేజ్ ఏంది మనకి?
గ్లాండ్ దాంట్లో వచ్చి పోయింటారు.
అది పోయింటుంది, ఒత్తి పోయింటుంది.
చెక్ చేయండి దాన్ని కూడా.
లేదు చేపిస్తాం సార్.
బట్ మోటార్స్ అవంతా ఈ మోటార్సేనా?
ఇప్పుడు ఈ మోటార్తో సార్.
ఈ మోటార్తోనే. సో దీనికోసం you need another 2 extra motors అంటున్నారు ఇప్పుడు.
జేసీ నాగిరెడ్డి ప్రాజెక్ట్లో కూడా మనం మామూలుగా ఇప్పుడు 21 మంది రన్ అవుతున్నారు కదా, నెక్స్ట్ 40 మంది
ఏమి వాటర్ అంతా ఇదంతా?
వాటర్ ఓవర్ఫ్లో చేస్తారంట నైట్ చూసుకోక సార్.
ఓవర్ఫ్లో కరెంట్ ఓవర్
ఇది
ఆహా, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు లైన్ మెన్ అన్నాక ఏంది వాళ్ళ మెయిన్?
ఓవర్ఫ్లో చేస్తారు
ఈ ఓవర్ఫ్లో కూడా కావడానికి కారణం ఏంటంటే సార్, మనకి ఇక్కడ నుంచి వచ్చే లైన్ మీద లైన్ మెన్ లేరు సార్.
సార్.
నైట్ 12 గంటలప్పుడు ఇక్కడ కరెంట్ పోయింది సార్. కరెంట్ పోతే కనుక ఇక్కడ నుంచి మనం చేయడానికి కుదరదు.
వాళ్ళు ఆఫ్ చేసామని చెప్పిండు అలా సార్.
ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, ఈ లైన్ మెన్కి శాలరీ అనేది ఏంది, ఎవరు ఇచ్చేదానికి?
అక్కడ వాళ్ళు సార్
పంచాయతీ నుంచే కదా.
సార్ పంచాయతీ నుంచి చేస్తారు సార్.
సార్ సార్
లైన్ మ్యాన్ చేసి
రెండు రకాల line
sir
Nagireddy
man sir.
ఆ లైన్ సత్యసాయి
రెండు సార్
సత్
ఆ లైన్లో
Sir
okay,
ఇక్కడ నుంచి పంచాయతీ తీసుకుంటారు.
మే
ఇక్కడ వరకు స్కీమ్ సార్.
ఇప్పుడు నీకు ఎక్స్ట్రా కావాల్సినది ఎక్కడ లైన్ మెన్?
సార్ వాటర్
సార్ బోత్ కావాలా
సార్ ఆ సిపిడబ్ల్యూ స్కీమ్లో లైన్ మ్యాన్లు లేరు ప్రాపర్గా. ప్లస్ డిస్ట్రిబ్యూషన్ అంతా గ్రామ పంచాయతీ చెందుతుంది కాబట్టి గ్రామ పంచాయతీ ఇది రెండు సపరేట్ వేలు.
అది నేను అడిగే డిస్ట్రిబ్యూషన్ దగ్గర.
డిస్ట్రిబ్యూషన్ అంతా గ్రామ పంచాయతీకి వస్తుంది సార్.
So I'm talking about distribution లెవెల్లో, డిస్ట్రిబ్యూషన్ దగ్గర
మోటార్ల దాకా గండికోట వస్తుంది, మోటార్ల నుండి పంచాయతీ
రిలేటెడ్ టు గ్రామ పంచాయతీ సార్.
ఎందుకు మోటార్లు కూడా వీళ్ళ కిందికి రాదా?
వస్తుంది. లేదు గండికోటలో
వీళ్ళు
అది మన
మనం చేయాలి.
పంప్ ఆపరేటర్లు స్కీమ్లో వాళ్ళే సార్.
స్కోప్లో ఉంటే కొద్దిగా ఆపరేషన్
అవి చేయడం వల్ల మనకి కొద్ది బెటరు.
సో బేసిక్గా డిస్ట్రిబ్యూషన్ వరకే ఈ లైన్ మెన్లకి
గ్రామ పంచాయతీ రోల్
గ్రామ పంచాయతీ సార్.
ఇంకేం వేరేది లేదు.
మనం ఇటువరకు తెచ్చే బాధ్యత మనది.
సార్ ఇక్కడ నుంచి కూడా లైన్మెన్లు సిపిడబ్ల్యూ స్కీమ్లో వాళ్ళని పెడతారు సార్.
సిపిడబ్ల్యూ స్కీమ్స్
ఇక్కడ వరకు ఈ పంప్ హౌస్ వరకు. ఈ పంప్ హౌస్ నుంచి మనం ట్యాంకులకు ఫిల్ చేసిన తర్వాత ట్యాంకుల నుంచి ఫిల్ చేసిన వాటర్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి పంచాయతీ,
పంచాయతీ వాళ్ళు వస్తారు.
ఓకే,
అక్కడ నుంచి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ స్టార్ట్ అవుతుంది సార్. సో మనం ఇక్కడ వరకు నీళ్ళు ట్యాంకుకు ఫిల్ చేసేంత వరకు బాధ్యత సిపిడబ్ల్యూ స్కీమ్లో ఉన్న ఆపరేటర్లు, లైన్మెన్లు, ఆ కాంట్రాక్ట్
అండ్ 25 lakhs 30 lakhs అని మనం ఇన్సూర్ చేసుకుంటే ఆటోమేటిక్గా వీళ్ళు వచ్చిన తర్వాత వదలాల్సిందే సార్. వీళ్ళు
మళ్ళీ డిస్ట్రిబ్యూషన్లో ఎక్కడ ఫాల్ట్ వస్తుంది?
కొన్ని ఏరియాల్లో కొన్ని డయామీటర్ పైపు 2 ఇంచులు అట్లా వేశారంటే ఇప్పుడు ఎనార్మస్గా పెరిగిపోవడం వల్ల సరిపోవడం లేదంటే అట్లా ఏదో ఐదారు ఏరియాలు మేము ఐడెంటిఫై చేస్తాం సార్.
సార్. కొన్ని
తర్వాత మీకు లైన్లు కూడా అన్నీ కూడా వర్టికల్గా ఉన్నాయన్న, కొండ మీద నుండి కిందకి. ఇప్పుడు హారిజాంటల్గా వేయాలన్నా, హారిజాంటల్గా వేసి వాల్ పెడితే ఖచ్చితంగా లైన్ మ్యాన్లు పెరగాలంటే ఈ వాల్ కంట్రోల్ పెట్టాలా.
డౌన్కి వచ్చేస్తే అట్లా కాంటూర్ వాళ్ళ కంట్రోల్లో చేయాలి.
ఈ వాల్ కంట్రోల్ చేయాలంటే మనుషులు కావాలా ఖచ్చితంగా.
ఒక్కొక్క ఏరియాకి ఒక టైంలో రెగ్యులేట్ చేసి వదిలితే కరెక్ట్ వాటర్ వెళ్తాయి సార్,
ఒక ఊరి ఒక కాలనీకి ఈరోజు వదులుతామని వాళ్ళకి నమ్మకం కలిగితే స్టోర్ చేసుకోవడానికి కూడా ఆసక్తి చూపడరు.
తగ్గుతుంది సార్.
లేకుంటే 10,000 నీళ్ళు నింపుకుంటారు వాళ్ళు.
అష్యూరెన్స్ అనేది లేకపోవడం వల్ల స్టోర్ చేసుకుంటారు.
ఒక సంపు కట్టుకొని 5,000 6,000 అంత దాకా పోరు,
సార్ ఎంత నింపుకున్నా ఒక రోజు 2 రోజులు నింపుకుంటాడు, తర్వాత 3 రోజులు నింపుకోలేము
వదిలేరు.
ఒకటి ఇప్పుడు కొత్తగా ఎట్లయిందంటే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో సంపులు అయితే కట్టుకుంటున్నారు, దాన్ని మనం రెస్ట్రిక్ట్ చేయలేము.
ఉంటుంది సార్, ఉంటుంది.
లే వద్దు,
మనం ఈ డిస్ట్రిబ్యూషన్ ని మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చో చెప్పండి.
విత్ వాల్ సిస్టమ్తో పెట్టుకోవాలి.
అదేనా వాల్
ఓకే
వాటర్ లైన్ మెన్లో టైం షెడ్యూల్ చేయాలి ఒక్కొక్క
సిస్టమ్ పెట్టి వర్కర్ల లైన్ మెన్లను పెంచాలి.
ఓకే, ఇప్పుడు నేనేమంటున్నా అంటే
ఏరియాకి, అదే టైం follow.
sir
మీరు ఒక టైం టేబుల్ లాగా ఫిక్స్ చేయండి.
Okay
time table fix చేసి ఇప్పుడు ఎంతమంది షార్టేజ్ ఉన్నామో చూడండి. I'm talking about ఒట్టి డిస్ట్రిబ్యూషన్ లెవెల్ దగ్గరే.
okay okay sir, okay sir.
okay sir.
ఆ టైం టేబుల్ ప్రకారం వాళ్ళకి మనము హ్యాండ్ ఓవర్ చేద్దాం.
ఓకే
ఇది నీ duty, you have to do అనేసి ఖచ్చితంగా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అక్కడ మన లైన్ వాళ్ళకి పెట్టేద్దాం.
ఓకే,
సరే సార్.
అంటే మనం మీరు ఛాంబర్లో
రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాల్సిండేదే, టైం టేబుల్ రావాల్సిండేదే.
ఫిక్స్ చేస్తాం. అష్యూరెన్స్ అప్పుడు వస్తుంది
నువ్వు 10:30కి వదులుతావా, 2:30కు వదులుతావా, 10 గంటలకు వదులుతావా, అది టైం టేబుల్ ఇచ్చేసి విత్ అలొకేషన్ ఆఫ్ ఒక పర్సన్కి ఖచ్చితంగా ఇవ్వాల్సిండేది మనం.
పర్సన్
సరే
మన ఛాంబర్లో మాట్లాడితే సత్యసాయిలో కూడా మనకి షార్టేజ్ ఉందన్నా, అది కూడా ఈరోజు టెండర్ ఫైనలైజ్ అవుతుంది. దాంట్లో కూడా 7 మందిని తెచ్చుకుంటాము కొత్తగా.
ఇప్పుడు ఇక్కడికి కూడా సత్యసాయి వాటర్ వస్తుందా?
వస్తుంది,
సార్, వస్తాయి
ఉంది సార్, అలొకేషన్ ఉంది, అలొకేషన్ ఉంది.
ఈ సంపు కూడా వస్తుంది, ఈ సంపు కూడా
ఈ సంపుకు కూడా వస్తుంది.
సార్, సార్ త్రూ నగరూరు
వస్తుంది.
ఎంత వస్తుందన్న సత్యసాయి ఇది ఎంత వస్తుంది?
నగరూరు నుంచి రావాలి, అది కూడా అవసరం అనుకుంటే ఇది వదులుతాను సార్.
నగరూరు నుండి 50,000 కంటే గంటకు రావాలి, ఎందుకంటే
సార్ అది అంత ఫంక్షన్లో లేవు
బట్ స్టిల్ ఇప్పుడు 1 లీటర్ వచ్చినా వచ్చినట్టే కదా మనకి, ఏదో ఒక
వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ నీళ్ళు వస్తున్నాయి ఈ వాటర్ ఉన్నాయి కాబట్టి సఫిషియెంట్గా మనకు అవసరం లేదు కాబట్టి తీసుకోవడం లేదు.
అడిషనే కదా, తీసుకోవట్లేదు. సో అది అక్కడికే స్టాప్ అయిపోతుంది.
సత్యసాయిని ఎందుకు తీసుకోమంటే, సత్యసాయిని ఎందుకు తీసుకోమంటే అన్న, సత్యసాయిని దీనికి తీసుకోవడం వల్ల మనకి దయాల మడుగు చందన ఆ విలేజ్లు పెరిగినాయి.
అవి పంపింగ్ చేయాల్సిన నగరూరు నుంచే ఉంది సార్ పంపింగ్.
అవి లేవు. యాజ్ అంటే మనకి ఉన్న డ్రాయింగ్
డైరెక్ట్గా ఉందా దయాల మడుగు వరకు?
సత్యసాయిలో అవును సార్, లక్ష్మంపల్లి అది స్ట్రెంగ్ చేసుకోవచ్చు.
సో ఇంకేం అదైతే ఇంక మళ్ళీ మొత్తం వాళ్ళకి పంపించేసుకోవచ్చు కదా.
అది చందన వరకే ఉన్నిందినా, మళ్ళీ మనకి 4 విలేజ్లు పెరిగినాయి కాబట్టి ఇక్కడ తగ్గించుకుని అక్కడ పెంచుకుంటే కొద్దిగా కవర్ అవుతాయి నా విలేజ్లు.
ఇంకోటి వాల్ చాంబర్స్, స్లూయిస్ వాల్స్ అని మామూలుగా రెగ్యులేట్ చేసే దానికోసం వాల్ చాంబర్స్ మనకి ఇంపార్టెంట్ సార్.
ఓకే,
ఆ వాల్ చాంబర్లో వీళ్ళు రెగ్యులేట్ చేసే దానికోసం అవి ఫిక్స్ చేయాలి. కొన్ని చాలా చోట్ల లీక్లు ఉన్నాయి, పోతున్నాయి కాబట్టి నీళ్ళు ఎక్కడ పోతున్నాయి అర్థం కాని పరిస్థితి ఉంది కొన్ని చోట్ల.
సెక్రటరీ గారు, పంచాయతీ
ఈవెన్ గన్నవరపల్లి కాలనీ కూడా ఇదే పరిస్థితి సార్.
ఇప్పుడు మనకి ఇదంతా మనకి సెట్ చేయాలంటే ఎన్ని రోజులు పడుతుందన్న?
సెక్రటరీ గారు రమ్మని
మనకి ఎక్కడెక్కడ వాల్యూలు కావాలా?
ఇవన్నీ సార్ డ్రాయింగ్స్ అన్ని ఆల్రెడీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేశారు.
రండి మేడం, ముందుకు రండి.
ఒకటి వీళ్ళతో ట్రైనింగ్ ఇచ్చాము మేము ఆల్రెడీ,
వీళ్ళంతా ఇంజనీరింగ్ అసిస్టెంట్ సెక్రటరీ గారు మీరేనా?
మార్నింగ్ మార్నింగ్ మా morning.
డ్రాయింగ్ కూడా వచ్చింది కరెక్ట్ సార్.
రమ్మని సెక్రటరీ గారు రమ్మనండి,
వీళ్ళకి ఆల్రెడీ ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చాము మేము.
Okay, and
వీళ్ళు కరెక్ట్గా
రండి
what
guide చేస్తారు.
madam.
is their work in this? ఏముంటుంది వాళ్ళ ఇన్వాల్వ్మెంట్?
ఇంజనీరింగ్ అసిస్టెంట్స్లో వీళ్ళు ఎక్కడ వాళ్ళు ఉండాలి, ఏ టైంలో వదలాలనేది మనం ప్లాన్ చేస్తాము.
ఓకే,
దాన్ని త్రూ పంచాయతీ సెక్రటరీ ద్వారా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు లైన్ మెన్లో. ఇది జరుగుతుందా లేదనేది వీళ్ళు మనకు రిపోర్ట్ చేస్తారు సార్.
ఏమ్మా you have to take up. ఇంకా ఈసారి మీ సార్ గట్టిగా చేయాల్సిందేదే మీరు పని. నాకు తెలియదు, ఎందుకంటే నాకు తెలియదు ఇన్ని రోజులు మీరు అందరు చేశారో లేదో, I don't care, అయిపోయింది ఇంకా. బట్ ఈ రోజు నుంచి మాత్రం వీళ్ళు ఫిక్స్ టైం టేబుల్, మీరందరూ కూడా ఫాలో అప్ కావాలా. మనకుండేదే కొంచెమే కదా పని. మా అంటే ఇన్ డే ఎంతసేపు ఉంటుందా?
అవును సార్,
ఒక గంట ఉంటుందా పని?
2 hours morning
మళ్ళా
2 అవర్స్ కేటాయిస్తే కనుక
sir. Already వీళ్ళు ఇష్యూస్ identify చేశారు
3 hours వేసుకుందాంలే రోజుకి.
సార్.
సో
వీళ్ళకి సపోర్ట్ అంటే మంచిగా చేయగలుగుతాను.
ఆల్రెడీ ఇష్యూస్ వీళ్ళంతా పొటెన్షియల్ ఉండేవాళ్ళు ఇష్యూస్ ఐడెంటిఫై
ఇంజనీరింగ్ అసిస్టెంట్ సూపర్ అన్న.
మీకు నా తరఫున ఏమన్నా సపోర్ట్ కావాలా, వర్క్ క్యారీ అవుట్ చేయాలంటే మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయడానికి ఫీల్ ఫ్రీ.
చేశారు
మీరు ఎవరి గురించి అవసరం లేదు, వీళ్ళందరూ ఉన్నారు, మీరు కంప్లైంట్ చేయండి.
సార్ నెంబర్ ఇచ్చాను, మెసేజ్ కూడా
వర్కౌట్ కాలేదంటే డైరెక్ట్గా నాకు
మీకు ఆ రోజు ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్లో కూడా చెప్పినాం, సార్ నెంబర్కి నిద్ర టైంలో అయినా చెడు జరుగుతుంటే మెసేజ్ చేయొచ్చు.
మీరు చేయండి, I will take care.
అది నా పైన అయినా కూడా చెప్పినా మీకు, ఎవరైనా మెసేజ్ పెట్టండి.
అర్థమైందా? సో అన్న మళ్ళీ ఒకసారి వీళ్ళందరితో కూర్చోండి, వాళ్ళ సలహాలు కూడా తీసుకోండి, వాళ్ళ సూచనలు కూడా తీసుకోండి.
సార్. సార్
ఎక్కడ ఏం చేయాలా, ఎట్లా చేయాలా చేస్తే మనం ఒక టైం టేబుల్ ఫిక్స్ చేద్దాము.
చేసి
దాని తర్వాత వాళ్ళకి అప్పగిద్దాం.
అప్పగిస్తుంది సార్. దాన్ని మానిటరింగ్ అనేది మనం చెక్ చేస్తున్నాం, ఖచ్చితంగా వస్తుంది సార్.
వాళ్ళ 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 డ్యూటీ వాళ్ళ మానిటర్లో వస్తుంది కదా అదంతా. సో మనం వాళ్ళకి ఫిక్స్ చేద్దాం,
Okay sir,
ఆ పని చేద్దాం. సో ఇమీడియట్గా మీరైతే you get me in place wherever the valves have to be there and all that.
okay sir.
ఆ పైకి ఏమైనా పోగలుగుతామా, పోలేమా?
చెట్లు ఉన్నాయన్నా పోవచ్చు, పోయాక చెట్లు ఉన్నాయి,
చెట్లు ఉన్నాయి.
బండ్లు పోతాయా?
బండ్లు పోదులే.
కొద్ది వరకు పోతుంది, కొద్ది
బండి పోతే నడిచిపోవచ్చు, లైన్ ఏమిటి ఇబ్బంది లేదు.
అవునన్నా, ఇప్పుడు ఈ ట్యాంక్స్ అన్ని ఏంది? ఇప్పుడు ఈ చిన్న చిన్న ట్యాంక్స్ అన్ని
స్టోరేజ్ ఇక్కడ అక్కడ ఇక్కడ కూడా ఏరియాలో
దాంట్లో నీళ్లు నిండి పోతున్నారు, పట్టించుకోలేదు.
వర్కింగ్ కండిషన్ లో ఉన్నాయా?
ఉన్నాయి సార్ అన్ని వర్కింగ్ కండిషన్ సార్.
మనం ఉన్నప్పుడు ఉండింది,
సో మనం ఎప్పుడైనా స్టోర్ చేసుకోవచ్చు అక్కడ.
ఇప్పుడు కూడా స్టోర్ చేసేదానికే సార్, దాని నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
దాని గురించి
అవును సార్.
మనం ఉన్నప్పుడు ఉండింది నా నీటి 2 సార్లు చేసినారు.
డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఏమో నాకు తెలియదు.
సార్
బై సమ్మర్ ఎప్పుడైతే మనం సమ్మర్ కన్సిడర్ చేసేది మార్చ్ నుంచి, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు వాటర్కి. ఎంటైర్ యార్డ్కి మనం వాటర్ ఇచ్చేటట్టుగా ఉండాలి. So please work on that. వీళ్ళు రేపు వస్తున్నారా?
మేడం సెక్రటరీ గారు
రేపు వీళ్ళంతా ఆ మీటింగ్కి, లేదా వీళ్ళకి లేదా రేపు మీటింగ్?
వస్తారు సార్, వస్తారు సార్, రేపు వస్తారు వీళ్ళు కూడా వస్తారు.
వీళ్ళకి కూడా ఉందని అందరికి ఉంది.
డన్, మనం మాట్లాడదాం అక్కడ ఖచ్చితంగా.
ఎండిఓ గారికి, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, సెక్రటరీలు, యూఆర్టీలు ఇస్తారు మన ఆఫీస్లో.
ఇది నాకు ఒకటి, ఇది ఒకటి నాకు స్కీమాటిక్ తీసుకోండి నాకు.
ప్రతి విలేజ్కి రెడీ చేస్తున్నాం
నుంచి ఎవ్రీడే మార్నింగ్ ఒక రౌండ్ రన్ కొట్టాలా, లేదంటే ఎక్సర్సైజ్ అన్నా పెట్టండి.
సార్. సార్ మంచిది సార్,
వద్దా?
దీని కొండకు వాళ్ళు చేసుకున్నారు.
పెడితే మేలు, పెట్టుకుంటారండి.
భయం ఇక్కడ దాకా ఉండింది
అంటే మీరు చేయండి, మన దగ్గర రూల్ అది. ఎవడినాడా మీ మాట ఎవడు వినకుంటాడు, అందరు వింటానంటారు.
మాకు ఆదావా
వాటర్ కండిషన్ ఇట్లా నీళ్లు ఉంటే నీళ్ళు లాక్కుంటా సార్. ఎంటీ అయినప్పుడు పైపులు లేకపోతే ఇట్లా కండిషన్ చాంబర్ ఉండి ఇట్లా
ఓ ఓ ఆయన దొబ్బినట్టు నన్ను దొబ్బండి.
కాదులేనా
ఇప్పుడేమి ఇక్కడ సమస్య ఏమింది మనకి?
ఇట్లా రెగ్యులేషన్ ఇట్లా చాంబర్ ఉండాలి. ఇది ఇట్లా కండిషన్ నీళ్ళు ఇట్లా బురద కండిషన్ ఉండకూడదు సార్. ఇది అది కరెక్ట్ పాస్ అవుతుందో లేదా మనకు చూసుకోవాలి. కట్టి అన్ని వీళ్ళలో ఇట్లా సమస్యలు ఉన్నాయి సార్.
ఓకే
నీళ్ళు పాస్ అవుతుంటే వేస్ట్ అయిపోతుంది ఇట్లా వాటర్ సార్. చాంబర్ ఉండాలా, డ్రై కండిషన్లో ఉండాలి సార్, లేకుంటే కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
దానికి ఎంత
ఇట్లా ఇట్లా వాటర్
ఓకే,
దానికి ఆ నీళ్లు బయటికి రాకుండా ఖర్చు 10 నుండి 20 రూపాయలు అవుతుంది.
ఇది ఇట్లా బుడ్లు కాకుండా చాంబర్ మాదిరి ఉండి ఆపరేట్ చేస్తుంది సార్. సరిగ్గా చూసుకోకపోవడం వల్ల ఈ సమస్య.
ఇవి కూడా మనము రెడీ చేసుకుందాం.
చేసి ఇది మట్టి ఫిల్లింగ్ చేద్దాం సార్. ఇక్కడ మట్టి ఫిల్లింగ్ చేస్తాం మేము.
ఇది మొత్తం 6 lakh కెపాసిటీయా?
అవును సార్,
ఇది ఫుల్ అన్నిటి కూడా ఉపయోగకరంగా.
ఇది ఏడికన్నా ఇట్లా పోయేది?
ఇది అక్కడ ముందుకు వేసుకున్నారు మనం పోయిన తర్వాత. ఈ రోడ్డు ఇట్లే ఈ లైన్ ఉన్నా సేమ్ ఇట్లనే పోతే కోనపలపాడు రోడ్డు మనకి దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా అక్కడ సేమ్ ఇట్లానే అవుతుంది.
ఇప్పుడు ఈ ట్యాంక్ జస్ట్ టౌన్ వరకే ఉందా, లేకపోతే పల్లెలకి పోతుంది?
అవును,
అది టౌన్ వరకే.
టౌన్ వరకే సార్, టౌన్ వరకే సార్.
ఇది
దీని నుంచి
పల్లెలకు అది చిన్నది పోయింది.
వీటికి పంప్ చేస్తే మనకి నుంచి ఏ ఏరియాకి కావాలంటే పైప్ లైన్ ఉంటే సార్ వాటర్ పోతుంది
ఇప్పుడు దీని మెయింటెనెన్స్ ఎవరి కిందకు ఉంది?
పంచాయతీ
పంచాయతీకే సార్. ఈ నుంచి పంచాయతీ మనం.
ఇది ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధమే లేదు ఇది.
కట్టింది మాత్రం జేసీ నాగిరెడ్డి హ్యాండ్ ఓవర్ చేసింటారు వాళ్ళకి, హ్యాండింగ్ ఓవర్ చేసింటారు.
అవును సార్. 100.
దీనికి ఏముంటుంది మామూలుగా వీళ్ళకి డైలీ చూసుకోవడానికి?
అప్పుడప్పుడు క్లీనింగ్ చేయాల్సి వస్తుంది సార్.
మంత్లీ మంత్లీ కడిగి బ్లీచింగ్ చేస్తారన్న అంతే.
ఓవర్ఫ్లో కాకుండా ఇప్పుడు ఓవర్ఫ్లో కావడం వల్ల గడ్డి ఇట్లా మొలిచింది, నీళ్ళు ఓవర్ఫ్లో అయినాయి. ఇట్లా ఓవర్ఫ్లో కాకుండా చూసుకోవాలి ఎప్పుడన్నా. రెగ్యులర్ వాల్స్ పెట్టుకుంటే రెగ్యులేటర్ ఆపరేట్ చేసుకుంటే సరిపోతుంది సార్.
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఉన్న ట్యాంక్
ఏ ఏరియాకి ఉన్నట్టు.
దాయా దాయా
దా నారాయణ రెడ్డి రా.
ఇక్కడికి రా, వచ్చి చెప్పు ఏదైనా సమస్య ఉంటే.
ఏం మీ పని లేనిది ఇక్కడ?
సార్ నీళ్ళు తీసుకునేది సార్, నీళ్ళు ఇస్తే క్లీన్ చేసుకుంటుంది
మళ్ళీ చేస్తున్నారు లేదా కరెక్ట్గా?
చేస్తాను సార్.
నాకు తెలియదు. ఈసారి మాత్రం మన కంప్లైంట్లు రాకూడదు.
వీళ్ళు 15 ఏళ్ళు ఉంటట్టున్నారు, అతను ఒక 7 ఏళ్ళు 8 ఏళ్ళు అంటారు.
మళ్ళా మీకు అంతా పని మొత్తం తెలిసి ఉంటుంది, ఎట్ట చేయాలో ఏందంతా.
సంవత్సరం
20 ఏండ్ల నువ్వు వారిని మళ్ళీ వీడే పుట్టి పెరిగినట్టున్నావే.
దీంట్లోనే చేస్తారన్నా,
కానీలే. కానీ ఇప్పుడు మనం వాల్వ్లు అంటే ఎక్కడ పెట్టాలన్న దీనికి ఉంది కదా, ఇదేంది వాల్వే కదా,
ఆల్రెడీ ఉన్నాయి సార్, ఉన్నాయి సార్,
దీనికేం అక్కర్లేదు.
ఏది మళ్ళీ దాని ఇదేది
వర్కింగ్ కండిషన్
లేదు సార్, ఇక్కడ పిల్లలు తిప్పుతారని తీసేసుకుంటాం
హ్యాండిల్ వీళ్ళ దగ్గర ఉంటుందన్న.
వీళ్ళ దగ్గర
సార్.
తీసేస్తారా మీరు? మళ్ళా తిప్పాల్సి వచ్చినప్పుడు మళ్ళా
పెట్టుకో.
తీసేసుకుని
వీళ్ళకి కూడా ఏమైనా టైమింగ్స్ ఉన్నాయన్నా?
ఖచ్చితంగా టైమింగ్ ఫాలో అయితేనే సార్ నెక్స్ట్ మెయిన్ వీలే సార్.
వీళ్ళే మెయిన్, వీళ్ళే ఇప్పుడు మెయిన్ వీళ్ళే.
సో వీళ్ళకి కూడా ఖచ్చితంగా ఉండాల్సిండేదే, వీళ్ళు చేశారో లేదో కూడా మనకి రిపోర్ట్ రావాల్సిండేదే.
ఉండే సిస్టమ్ని ఎట్లుందో తీసుకొని మనం కరెక్ట్ దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలి సార్.
చేద్దాం.
వీళ్ళు
మీకు ఎట్లా ఇప్పుడు ఏమో ఎన్నిసార్లు వదులుతారు మీరు మామూలుగా రోజుకే, లేకపోతే ఏంది మీది?
నీళ్ళు వద్దనే సార్, దినమా దినం వేసుకుంటాం.
దినం
అటువంటి అక్కడ వాళ్ళు ప్రాబ్లం వండుకొని నీళ్ళు రాకుండా 4 రోజులకు ఒకసారి వదులుతున్నాం సార్.
నెలకు ఒకసారా,
4 రోజులకు సార్, 4 రోజులకు.
4 నాళ్ళకు ఒకసారి
4 రోజులకు ఒకసారి?
ఎస్ రోజు.
కానీ మీది యాక్చువల్గా అయితే రోజు మార్చి రోజు అయితే వదిలేదు, ఇది ఉంది మీకు కెపాసిటీ దీంట్లో.
వదలాలి సార్. అవును సార్,
సో ఇప్పుడు మనం ఫస్ట్ అక్కడ రెడీ చేసుకుందాం, వాళ్ళు వీళ్ళు అంతా చేసుకుంటే వీళ్ళకి ఇక్కడ
అవును సార్, అవును సార్,
వీళ్ళు ఇంజనీరింగ్ అసిస్టెంట్, సెక్రటరీ ముగ్గురు ఒకటి
ఈజీ అవుతుంది. మీకు ఏమైనా ఇబ్బందులు
అవును
కావాలన్నా ఫస్ట్ ఆఫ్
ఉన్నాయా?
సార్.
ఆల్.
ఇబ్బంది లేదు సార్.
ట్యాంక్ ఇబ్బంది ఏమైనా ఉందా? ఇవేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఉండేటి చెప్పండి, ఇబ్బంది ఉండేది
మీ ఇబ్బందులు చెప్తే కరెక్ట్
మీదేమైనా ఉందా?
మాదంటే జీతాలే సార్.
ఏం జీతాలు ఏం వీళ్ళకి?
8,000 ఇస్తారు సార్.
పెరగాలనేది.
8,500 ఇస్తాను.
పెరిగేది పక్కన పెట్టు, ఇప్పుడైతే పడుతున్నాయి కదా జీతాలు ఏదో ఒకటి.
ఇస్తాం
ఇది ఉండండి, తర్వాత సంగతి తర్వాత చూద్దాం, అర్థమైందా? కానీ ఎప్పటి నుంచి 8,000 వస్తుంది మీకు?
సార్ ఇప్పుడు నేను 3 ఏళ్ళే సార్ నాకు రావట్లేదు.
మీకు
అంతే సార్. 1000 రూపాయల కంటే చేస్తాను.
సో మీకు ఈ ట్యాంక్కి వాళ్ళు ఇక్కడైతే ఏం సమస్య లేదు, ఇబ్బందులు లేవు, అంతా వర్కింగ్ కండిషన్లో ఉంది.
లేదు అవును సార్, చేస్తాం సార్.
క్లీనింగ్ చేస్తారా మీరు దీన్ని? ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు?
2 వారాలకు ఒకసారి సార్. 2 వారాలకు ఒకసారి సార్.
2 వారాలకు ఒకసారి. మీకు ఆ బ్లీచింగ్ పౌడర్ అదంతా ఎవరు ఇచ్చేది?
పంచాయతీ బోర్డు సార్.
పంచాయతీ వాళ్ళే. అన్నీ ఉన్నాయి కదా.
అవునా సార్?
డిస్కవర్ లేని లేదు లేదు
రోజంతా ఈడే ఉంటారా
నాటికే సార్.
ఓ డబ్బా
లేకపోతే టైంకి వచ్చి పోతా ఉంటారా?
ఎప్పుడు క్లీన్ చేశారు?
మీరు ఆ పొద్దు పెట్టించిన పొద్దు ఇంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, దీన్ని కవర్ చేసేకుందే క్లీనింగ్ దానికే మీరు తెచ్చి దాని లైన్ తగిలిచ్చినారు.
చేశాను.
ఆ పొద్దు వాళ్ళు పెట్టించింటే పక్క కడిగే పనికి వచ్చేది.
కాకపోతే చెప్పినా నా దానికి అని చెప్తే
మళ్ళీ ఏం చెప్పినారు, ఈ పొద్దు కడిగే కూరకు సార్ కింద కాకపోతే ఒక్క చిన్న కడగడానికి ఎక్కడ కూడా లేదు, మీకు కడగడానికి
మళ్ళీ క్లీనర్ చేశారు, క్లీన్ చేయలేదు, క్లీన్
ఈ క్లీనింగ్ చేద్దాం,
లేదు వాళ్ళకి.
చేయలేదు.
ఆడ ఉచ్చుకుంటాము, క్లీన్ చేస్తాము.
క్లీన్ చేస్తారనా? ఆడ ఊడి సార్.
అదే ఆడ ఉడికాల్సింది,
ఏంది
సార్
ఈడైతే లేదు.
ఆడ
అంటే మామూలుగా ఒరిజినల్గా స్కవర్ క్లీన్ చేయడానికి ఉండాలి సార్.
ఒరిజినల్గా కవర్ ఇది.
స్కవర్ అదైతే కనుక ఇక్కడ పెట్టినారు.
అవుట్లెట్ ఉండాలి ఇక్కడ ఒకటి.
ఇప్పుడు క్లీన్ చేయడానికి అయితే నేను కూడా చూసినాను సార్.
ఏం చేస్తారు క్లీనింగ్
అది
స్కవర్ లేదు అక్కడ, అది ఎంత ఓపెన్ చేసుకుంటారు.
ఇప్పుడు? ఓపెన్ చేసుకుంటారా నట్లు బోల్ట్లు అంతా?
ఈడే పెట్టిద్దాం.
నేనేం చెప్పినానంటే కనుక కొద్దిగా అన్నీ
సరే, దానికి మనం ఏమైనా చేయొచ్చా?
చేయొచ్చు సార్,
ఇప్పుడే ఈడ టీ పెట్టచ్చులే సార్.
టీ పెట్టేసి మళ్ళీ సపరేట్గా పెట్టుకుంది.
ఈడ టీ పెట్టేసి వాళ్ళు పెడితే ఈడే
అది నాకు క్లీన్ చేయాల్సింది.
ఈడ కాదన్నా, ఆడనే
అది ఆడనే పెట్టదు సార్, టీ పెడితే సరిపోతుంది.
ఆడైనా చేయొచ్చు, దావకు పోకుండా పక్కకు లైన్ వేయాలంతే.
అంటే ఇది
ఎస్,
జెండా
ఇవి మార్చేద్దాం సార్. వాళ్ళ దగ్గర ఏముంటాయి ఫిట్టింగ్ చేసాం. కింద నుంచి 225 వచ్చి 150 అయింది.
అవును.
ఈడే ఫుల్ లోడ్ తీసుకుంటాను.
అంటే మారుస్తా ఉంటే నీకు
లేదన్నా ఇవి మార్చాలన్నా. అది కింద నుండి 9 ఇంచులు వస్తుందన్న, వీటికి వచ్చి 6 ఇంచులు వేయడం వల్ల ఈడే లోడ్ తీసుకుంటాను.
ప్రెజర్ పడుతుంది.
ఆడ మోటార్ లోడ్ తీసుకుంటున్నాయి, నిలబడతాయి.
అవును, ఆ ప్రెషర్కి ఇది నిలబడతాయా మళ్ళా?
ఇదేం నిలబడుతుంది, వెనకాల మోటార్ల మీద లోడ్ పడుతుంది.
నిలబడుతుంది సార్, డబల్ వచ్చినా ప్రెజర్ నిలబడుతుంది, దాని మీద పడుతుంది.
ఇదేమిది
దీనిదేనా లైన్కి వదిలేదు.
వేరే లైన్
అన్న? ఇవి కూడా చేపిచ్చేసేయండి మీరు.
సార్. ఇదంతా గ్రామ పంచాయతీ డబ్బులతో మీట్ అవ్వాలా. వాళ్ళు సర్పంచులు కొద్దిగా వాళ్ళ సెక్రటరీలు వాళ్ళు కూడా ఇన్సిస్ట్ చేస్తే బాగుంటుంది సార్. మేము చెప్తున్నాం యాక్చువల్గా రేపు
చేద్దాం చేద్దాం చేద్దాం.
చాంబర్లు కట్టి మట్టి ఫిల్లింగ్ చేస్తాం.
మీటింగ్లో అదే మనం మాట్లాడితే సరిపోతుంది సార్. ఛాంబర్ ఉండాలా,
మనకున్న ఏ అయితే ఇబ్బంది లేకుండా బాగా.
వాల్ ఛాంబర్ దీని కండిషన్ చెప్తున్నా వాళ్ళు.
చంద్రయాన్ కట్టించే సంగతి.
ఇంక వేరే ఎవరన్నా కట్టించిన వాళ్ళు ఉన్నారా నాకు చెప్పు.
అదే
40 ఏళ్ళ నుంచి ఆయన్ని గెలిపించుకుంటా కూర్చుంటే ఇంకా ఆయన కాకపోతే ఇంకోడు.
అదే మళ్ళీ కట్టిస్తారు.
అయితే మనకి నీళ్ళు ఇవ్వాల్సిన పైప్ లైన్ అంతా మనకి పోయినాయి.